హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా, చామంతి మొక్క చచ్చిపోయింది. అలాగే కొన్ని మిరపెత్తులు మొలుస్తున్నాయి, వేసాను చూడండి. నా తమలపాకు మొక్క అయితే ఎగిరేసింది, మంచిగా పెరిగింది. ఇవి కూడా తులసి మొక్క కూడా మంచిగా పెరిగింది. తమలపాకు మొక్క ఎగురేసింది. ఇవి నా మొక్కలో పొద్దు పొద్దున్నే చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చల్లగా. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం. కిచెన్లోకి వచ్చేసాను. వాటర్ బాటిల్ పట్టేసి ఫిల్టర్ ఆన్ చేశాను. గిన్నెలన్నీ తోమేశాను. ఈరోజు టిఫిన్ ఇడ్లీ వేస్తున్నానండి. టైం వచ్చేసి పావుతక్కువ 8 అయింది. ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాం. చూసారా, ఇడ్లీ పిండి మంచిగా పొంగింది. ఇప్పుడు అంతా ఒకేసారి కాకుండా కొంచెం తీసి ఒక గిన్నెలో వేసుకుంటా. కొంచెం కొంచెం తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసి ఇది కరగటానికి కొంచెం నీళ్ళు పోసి కలుపుకుందాం. అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఆ గిన్నెలోది. కలిపేసుకొని ఇడ్లీ ప్లేట్లో వేసుకుందాం. ఇడ్లీ గిన్నెలో ఒక గ్లాసు నీళ్ళు పోసి ఫస్ట్ స్టవ్ మీద పెట్టుకొని వెలిగిస్తుందామండి. వేడవుతుంది ఇడ్లీ ప్లేట్లో వేసుకునే లోపు. ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాం. మొత్తం అయిపోయింది. ఇవాళకి సరిపడా తీసానండి, అయిపోయింది. నీళ్ళు వేడైపోయినాయి కదా, అన్నీ ఇందులో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు ఉడకనిద్దాం మీడియం ఫ్లేమ్లో. అయిపోయింది ఇడ్లీ, తీసేస్తున్నా. ఇడ్లీ అనమాట. రాత్రి చేశానండి మటన్ కర్రీ, అదే ఉంది. మటన్ కర్రీ చూపిస్తున్నా కదా అని చూపించలేదండి. ఇలా మటన్ కర్రీతో నా టిఫిన్, నేను టిఫిన్ చేసి వస్తాను. మటన్ కర్రీ చికెన్ కర్రీతో చాలా బాగుంటుందండి ఇడ్లీ. అంత మెత్తగా సాఫ్ట్గా ఉందండి, భలేగా. పిండి బాగా పొంగితే ఇలా మెత్తగా వస్తుంది. కూరగాయ కూర ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకునే లోపు బాస్మతి బియ్యం నానబెట్టుకుందాం. ఈ గ్లాస్తో 2 గ్లాసులు వేస్తున్నా నేను. 2 గ్లాసులు వేసాను. ఇప్పుడు నీళ్ళు వేసి నానబెట్టుకుందాం. ఒక 2 సార్లు కడిగి నానబెట్టుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు నీళ్ళు పోసి కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇవన్నీ చేసుకున్న వాళ్ళకే నానిపోతాయి. టిఫిన్ చేసి వచ్చాను. బిర్యానీ బియ్యం నానబెట్టేసాను కదా. ఏం చేస్తున్నా అంటే కొంచెం మటన్ ఉందండి, ఒక పావు కిలో. దాన్ని mutton biriyani చేస్తున్నా. మటన్ నిన్న చేశాను కదా, అది కొంచెం ఉంచాను అనమాట బిర్యానీ చేద్దామని. ఇప్పుడు దీనిలో ఒక స్పూను కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని ఆడబెట్టుకొని ఫస్ట్ మటన్ ఉడికించుకుందాం. నేను ఎలా చేస్తానో అలాగే చేస్తున్నానండి. దీన్ని పక్కన పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి దీనిలో ఒక స్పూనున్నర నూనె వేస్తున్నా మటన్ ఉడికించుకోవటానికి. నూనె వేడైపోయింది. ఇందులో హోల్ గరం మసాలా వేస్తున్నా, అలాగే ఒక బిర్యానీ ఆకు. అవి వేగాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకున్నా. నూనెలో ఫ్రై అయితే పచ్చివాసన లేకుండా ఉంటుందండి మటన్. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి ఆ తర్వాత విజిల్ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం నీచు నీళ్ళు వచ్చినాయి కదా, ఈ నీళ్ళు పోయేదాకా ఉంచి అప్పుడు విజిల్ వేసుకున్నా. నీచు నీళ్ళు పోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక అర గ్లాసు నీళ్లు పోసుకొని విజిల్ వేసుకోవాలి. ముదురుది, లేతదైతే ఒక 4 విజిల్ అయితే సరిపోద్దండి. నాది లేతదే, ఒక 4 విజిల్ వచ్చేలా చేద్దాం. మటన్ విజిల్ వచ్చేలోపు ఇవన్నీ కోసుకుందాం. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను పెద్దది, అలాగే 3 టమాటాలు తీసుకున్నా, గ్రేవీ కావాలి కదా. ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసుకుందాం. టమాటాలు మిక్సీ పడతానండి, అందుకనే కొంచెం పెద్దయే కట్ చేస్తా. ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుంటా, మంచి గ్రేవీ వస్తుంది సన్నగా కట్ చేస్తే. టమాటాలు కోసేసాను, ఉల్లిపాయలు కూడా కోసా. ఇంకా విజిల్ వచ్చేసింది, ఫ్రెష్ అయింది. కుక్కర్ ఓపెన్ చేస్తున్నా. చూసారా, మొత్తానికి ఇలా అయిపోవాలి. ఇప్పుడు బిర్యానీ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకుంటున్నా. గిన్నె వేడైంది. ఇటే పక్క అన్నం ఉడికియటానికి నీళ్ళు కూడా పొయ్యి మీద పెట్టానండి. ఇప్పుడు దీనిలో ఒక 3 స్పూన్ల నూనె వేడయ్యాక బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా వేసానండి. యాలక్కాయలు, లవంగాలు వేసాను. అలాగే ఇప్పుడు ఉల్లిపాయలని మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవీ రెడీ అయ్యాలకే అన్నం కూడా ఉడికిపోతుంది. నీళ్లు వేడవుతున్నాయి. ఉల్లిపాయలు ఎర్రగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, పుదీనా రెండు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ఒక 3 టమాటాలు మిక్సీ పట్టాలన్నా కదా, మిక్సీ పట్టేసి ఇందులో వేసుకోవాలి. టమాటా కూడా పచ్చివాసన పోయి నూనె పైకి వచ్చేలాగా ఫ్రై చేసి ఉడికించుకోవాలి. ఇందులో ఇప్పుడు 2 స్పూన్ల కారం వేస్తున్నా నేను. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, చూసుకొని. ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా. మటన్లో కూడా ఒక హాఫ్ స్పూన్ వేసా కదా, చూసి వేసుకోవచ్చు. నీళ్ళు కాగాయి, ఇందులో ఉప్పు వేస్తున్నా కొంచెం. అలాగే ఒక స్పూను నూనె కూడా వేస్తున్నా. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేస్తున్నా. రైస్కి ఫ్లేవర్ పట్టింది కదండి పుదీనాది వేసాను. టమాటా ఉడికింది కదా, నూనె పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల పెరుగు వేసుకుంటున్నా. పెరుగు కూడా మంచిగా దీనిలో కలిసిపోయేలా కలుపుకోవాలి. నీళ్ళు తెరులుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న బిర్యానీ రైస్ వేసుకుందాం. అన్నం 80% ఉడికించుకొని అందులో కలిపేస్తాను. ఇక అంతే అండి. మీ పిల్లలు అందరూ స్కూల్కి వెళ్ళిపోయారండి. మా పిల్లోళ్ళు కాలేజీకి వెళ్ళిపోయారు. మా ఆయన కూడా బయటికి వెళ్ళిపోయాడు. అన్నీ చేసేసి ఇంట్లో వంట చేస్తున్నా. ఇప్పుడు గ్రేవీ అంతా ఉడికిపోయిందండి, నూనె పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న మటన్ వేసేసుకుందాం. అన్నం ఉడికేలోపు మటన్ కూడా ఈ గ్రేవీలో కొంచెం సేపు ఉడికితే బాగుంటుంది, దీని ఫ్లేవర్ దానికి వస్తుంది గ్రేవీకి. 2 నిమిషాలు ఉంచుదాం. ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేస్తున్నా, ఒక హాఫ్ స్పూను గరం మసాలా. మంచిగా కలుపుకుందాం. ఒకసారి కలుపుకుందాం. మటన్ వేసాక ఉప్పు కారాలు చూసుకోండి. ఉప్పు సరిపోలేదండి, కొంచెం వేస్తున్నా. కారం సరిపోయింది. మటన్ వేసాక గ్రేవీలో ఉప్పు కారాలు చూసుకొని వేసుకోండి. చూద్దాం, అన్నం 80% ఉడకబెడుతున్నా అండి నేను. ఇలా అన్నం మెతుకు పట్టుకుంటే ఇలా ఇలా అవ్వాలి, అప్పుడు తీసి అందులో వేసుకోవటమే. ఇక ఇప్పుడు మటన్ కర్రీ ఒకసారి కలుపుకొని సరి చేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ వేసాను. అలాగే మనం వండుకున్న అన్నం ఇలా చూసారు కదా, కొంచెం ఇలా నీళ్ళు గారేటప్పుడే ఇందులో వేసేసుకోవాలి.
ఇలా ఉన్న కదా నీళ్ళు, అలా కొంచెం గారేటప్పుడు వేసుకుంటే మనకే సరిపోతుందండి. అంతా ఇలా వేసేసుకోవాలి. అన్నమంతా ఇలా వేసుకొని కొంచెం పుదీనా, పైన కొత్తిమీర, నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోండి. నేను నెయ్యి వేయట్లేదు. కొంచెం ఒక హాఫ్ గ్లాసు మనం బియ్యం ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని ఇలా వేసేసుకోవటమే. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో స్లిమ్ ఒక 10 నిమిషాలు ఉంచి ఆ తర్వాత సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచితే బిర్యానీ రెడీ అవుతుంది, mutton biriyani. అయిపోయిందండి. 25 నిమిషాలు ఉంచాను, బంద్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయిందండి, 11:40 అయ్యింది. చూసారా, బిర్యానీ చేసేటప్పుడు మాడిపోకుండా ఇలా ఇది ఉంటుంది కండి, చపాతీ పెనం పాడైపోయింది, అది పెట్టుకుంటే అడుగు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు అయిపోయింది, ప్లేట్లో సర్వ్ చేస్తా. మూత తీస్తున్నా. సరే, పడిపోకుండా ఆడుతూ ఉంది, మంచిగా ఉడికింది. సరే, అడుగు మాడకుండా అలా ఒకటి ఏదన్నా పెట్టుకుంటే అడుగు మాడిపోదు. సరే, పైకి కిందకే ఒకసారి వేసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి ఎలా వచ్చిందో. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. వేడి వేడి mutton biriyani రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి. ఇంట్లో ఉన్నట్టుతోనే మనకు వచ్చినట్టు చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. చూసారు ఎంత బాగుందో. కానీ మటన్ ముక్కలు కొంచెం చిన్నగా కొట్టించానండి, అందుకే ఇలా ఉంది. ఇంకా రైతా కూడా చేశాను. అంతే, వేడి వేడి mutton biriyani రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన బిర్యానీ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.